చిన్నతాడేపల్లి వనులమ్మ పలుకో పలకరే తల్లి పలకరోయమ్మ. దుర్గంబ జగదంబ పలికి బొంకావద్దు, ఆడి తప్పవద్దు. ఓ బుర్రక్క, ఎందుకే అట్లా మూత ముడుసు కూర్చుండా? ఏది నీ ఎడం చేయి చూపించు.
చూపమ్మా, చెయ్య చూపు.
ఆ ఆ చూస్తూనే తల్లి, ఆ చూస్తూనే ఉన్నానమ్మా.
చూసావటే సింగి, పది రోజులుగా అమ్మాయి గారి పరిస్థితి ఇది. మనసు మనసులో ఉండదు, మనిషి లోకంలో ఉండదు. ఏమిటో చెప్పవే.
ఓ తల్లి, అట్టడగవే చెప్తాను తల్లి. మనసులో పుట్టిన మమత గురించి అడుగుతుంటా వంట గడ్డం, ఒంటిలో పుట్టిన మమత గురించి అడుగుతుంటా వంట గడ్డం. మమతేనే సిన్నమ్మి మమతేనే.
మమత ఏమిటే ఆ మమత?
అట్టడగవే తల్లి చెబుతా. ఓ చిన్నమ్మి చూచావు కదా ఒక సుందరాంగుణ్ణి, వనములో మీ ఇద్దరి కనులు కలిసాయ తల్లి. మనసులేమిటో మాట్లాడుకున్నాయమ్మా, మరులగొన్నావమ్మ మమత పెంచినావే తల్లి. నీ తల్లి నిలదీసి నిక్కచ్చిగాను తప్పని తగదని దండించినాదే. కూడి రాలేదని కుమిలిపోతుంటావే చెప్పు, సత్యమేగా చెప్పు, సిగ్గెందుకే పడతావు చెప్పు, సత్యమేగా.
సింగి చాలేవే, పసిపిల్లతో ఏమిటా మాటలు? ఏది నాకు చెప్పు.
చూశానే పెద్దక్క నీ చెయ్యి అప్పుడే చూశానే, అంతకెంతకు కూడా అగ్గి అవుతుంటావే తల్లి. ముక్కు మీద నీకు మునికోపముంటాది, కాకల కార్యాలు కాకుండా పోవు, దైవ బలమున్నది తప్పదోయమ్మా. నరులట్లు పడితే నిలిసేది కాదు, నీ నలుసు కోరిక నెరవేరతాదే, దైవ బలమున్నది తప్పదోయమ్మా. వారు మాట్లాడితే మనం ఒప్పుకోవే తల్లి.
ఏమిటే నువ్వనేది? ఎవరో దారికి వాడికిచ్చి పెళ్లి చేయమంటావా? గుడిసికి గోపురానికి ముడి పెడతావా? చాలే చాలే, ఇక నుంచి కదులు ముందు.
ఓ సోసు రక్క, ఎందుకంటే ముఖమంతా ఖాళీ చేసుకుంటా? నీ బిడ్డ వరించినాడవా దారిని పోయేవాడైతే మనమంతా ఏటి కావాలా? ఏది బుల్లే అమ్మ మాటకేం కానీ నీ ఎడంసే చూపించు, నే చెప్తా. ఆ అయ్య పైన నీకు అనుమానముద్దే తల్లి. నరులకే వాడు దొరకని, దొరలకే వాడు దొరకని వాడమ్మా, ఆరడుగుల అందమైన వాడు, ముల్లోకాలను ఏలేటివాడు, నిన్నే చూడగా వచ్చినాడే తల్లి, నీతోనే పరిణయమే కోరినాడే అమ్మా. ఓ రాలుగాయి పిల్ల రాళ్లతో కొట్టి పంపించినావే తల్లి, నీ వలనే అతడు బాధపడుచున్నాడే తల్లి, నిన్నే తలుచుచున్నాడే తల్లి. సిరిగలవాడమ్మ శ్రీనివాసుండు, మూడు లోకాలు ఏలేటి వాడే తల్లి, ఆ ఏడు కొండల పైన ఎరిసేటి వాడే తల్లి. మూడు లోకాలకు మనగాడే తల్లి, ఆది దేవుడే నీ అల్లుడవుతాడే తల్లి.
చాలేవే ఊరుకో, నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదా పని. అమ్మా పద్మ, నువ్వు లోనికి వెళ్ళు.
ఓసి నా తల్లి, నా బిడ్డ నా బిడ్డ అంటుంటే ఈ బిడ్డ నీ బిడ్డ ఎట్టా అవుతాదే పిచ్చమ్మ.
ఆ పద్మావతి నా బిడ్డ కాదా?
ఏడమన్నావమ్మ, ఎగిరెగిరి పెడతా ఉంటావు. మోసావా కన్నావా మురుడు పోసుకున్నావా? నాగేటి సాయిలో దొరికితే నాది నాదని పెంచుకుంటువి. ఏది నా ముఖం చూసి చెప్పు, సత్యమౌనో కాదో?
ఆ ఇది నిజమా?
నిజమా అని అడుగుతుంటావా? ఓ ఆకాశరాజా, చిన్నదాని జన్మ రహస్యం చెబుతాను ఎనుకో. ఓ మహారాజా, నీ బిడ్డ పూర్వజన్మలో యాదవతి, ఐ శ్రీనివా పూర్వజన్మలో యాదవతి, ఆ శ్రీనివాసుడే, ఆ శ్రీరామచంద్రుడే శ్రీనివాసుడు.
ఆ ఇది నిజమా?
నిజమాని అడుగుతుంటావా? అంబ పలుకులే అబద్ధాలు అంటుండావా? ఓ ఆకాశరాజా, ఆదిదేవుణ్ణి నీ వల్లుణ్ణి చేసుకోబోతున్నావు, నీ జన్మ ధన్యమేను. ఓ ధరణీదేవి, నీ పుణ్యమే పుణ్యమోయమ్మ, నా వాక్యప్పుడో తప్పదో తల్లి. ఇంకొక గడియ తదుపరి ఒక యోగిని మాత ఇటు వచ్చెదరు. ఊ అంటూ ఊ కొట్టి నరమరలేమీ చేయక ఊ అంటూ ఓ కొట్టి సరే అనుడి. మీ యొక్క శుభమే జరుగునే తల్లి. ఇక ఇప్పుడు పోయి వస్తానమ్మా, నీ పెండ్లైనాక మళ్ళీ వస్తానే తల్లి. అప్పుడు పట్టు చీర పట్టు రోకే పెట్టించవే తల్లి. ఇప్పుడు ఎలాగో తక్కువే పెట్టినారుగా, అప్పుడు కొంత ఎక్కువ పెట్టించండి.